గురుకుల బాలికల పాఠశాలలో ఆత్మహత్యకు పాల్పడ్డ 10వ తరగతి విద్యార్థిని ఆరాధ్య మృతికి గల కారణాలు తెలుసుకున్నారు జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ. అనంతరం బాధిత కుటుంబానికి న్యాయం చేస్తామని కలెక్టర్ హామీ ఇచ్చారు. మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్ మండల కేంద్రంలో గురుకుల బాలికల పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న ఆరాధ్య అనే విద్యార్థిని ఈ రోజు ఉదయం తరగతి గదిలో ఉరి వేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. దీంతో బాధిత కుటుంబీకులను పాఠశాలలోకి అనుమతించకపోవడంతో పోలీసులకు బాధిత కుటుంబీకులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇదిలా ఉండగా విద్యార్థిని మృతికి గల కారణాలు ఇప్పటి వరకు తెలిసి రాలేదు. ఘటన విషయం తెలుసుకున్న జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి మరియు జిల్లా ఎస్పీ జానకి సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. అనంతరం విద్యార్థిని తల్లిదండ్రులను కలిసి జిల్లా కలెక్టర్ ఓదార్చారు. ఈ సందర్భంగా విద్యార్థిని మృతికి గల కారణాలపై దర్యాప్తు చేయడంతో పాటు వారి కుటుంబానికి న్యాయం చేస్తామని కలెక్టర్ హామీ ఇచ్చారు.
ఫోన్ లిఫ్ట్ చేసేసరికి మళ్ళీ మేడానికి చేసిన, చేస్తే ఆ సీరియస్ ఏం లేదు, మీరు రారే హాస్పిటల్ చూస్తున్నారు అని చెప్పింది. సరే మేడం మేము వస్తున్నాం అని చెప్పిన. మళ్ళీ ఒక 10 నిమిషాలు అయినాక మా అన్నతో మాట్లాడిపించిన. అన్న ఎట్లా అంటున్నా, నాకు ఏంది అర్థమవుతలేదు, నువ్వు మాట్లాడు మేడంతో అంటే ఆమె డైరెక్ట్ బండి తీసుకుని శివాన్ని వేసుకుని పోరు మీరు
అన్నదమ్మా అన్నది.
అన్నది. మేము అక్కడ ఫోన్ చేసి ఇక్కడ మా వాళ్ళను పంపించినాం, ఈ దగ్గరలో ఉంటారని. వాళ్ళు వచ్చి చూస్తే చచ్చిపోయింది అని చెప్తుండ్రు.
మా చెల్లె మా మరిది రాయి లేదంట, ఏమీ లేదు, రాయి ఆడ రాయి లేదంట, చీర కట్టి పెట్టిరంట ఉత్తగా అని మాత్రం.
అప్పటి వరకు వీళ్ళు చెప్పలేదు నాకు.
పొద్దున్నే వచ్చిరమ్మా, 7 గంటలకే వచ్చిర్రు మా చెల్లెలు మా మరిది. వచ్చి చూసేసరికి పాపను తీసుకొని పోయిరంట. అన్నకు పోయి చూస్తే ఒక రాయి లేదంట, ఏం లేదంట. ఇప్పుడేమో మేము వచ్చే వరకు రాయి పెట్టింది, మీ పేరెంట్స్ వచ్చే వరకు. పంపిరు మేడం అమ్మ,
చీర ఎక్కడి నుంచి వచ్చింది?
చీర, ఆ చీర ఎవరిది మేడం?
పంపిరు.
ఎవరు తీశారు? మీ ఎవరి చెల్లెలా?
ఆ చీర ఎవరిది?
వర్కర్ ఇచ్చిందని అంటారు కదా మరి.
లేదు, అంత అమాయకురాలు నా బిడ్డ. ఎట్లా చేస్తావో మేడం అమ్మా, నువ్వు కలెక్టర్ అమ్మవు, నా బిడ్డను ఎట్లా చేస్తావో కలెక్టర్ అమ్మా. నేను ఆడపిల్లల కన్నదాని తల్లి, నాకు న్యాయం చెయ్యమ్మా. నా బిడ్డ ఆర్మీకి వెళ్ళిపోవాలనుకున్నది మా బతుకులు చూసి. పోయమ్మా, నా ఎద్దు నడవండ పెట్టిరు తల్లి, నీ కాలు మొక్కుతా.
నేను మొత్తం నేను ఎంక్వైరీ చేపిస్తాను మొత్తం, ఓకేనా? ఇప్పుడు మీరు చెప్పినవన్నీ తరోగా ఎస్పీ మేడం కూడా ఉన్నారు ఇక్కడ.
సీర ఎక్కడికి వెళ్ళి వచ్చింది మేడం అమ్మ? సీర ఎట్లా వస్తుంది హాస్టళ్లకు?
అదే అవన్నీ ఎంక్వైరీ చేస్తాం, అవన్నీ ఎంక్వైరీ చేస్తాం.
ప్రిన్సిపాల్ మేడం ఎక్కడ పోయింది మేడం అమ్మ? అందున్న టీచర్లు ఎక్కడ పోయిరమ్మా? మరి మేము అడగనీకే ఇప్పుడు మీ ముందర మేము అడగాలి కదా తల్లి, వాళ్ళు ఎందుకు పోయి తాగుకున్నారమ్మా?
లేదు మేడం. రాయి లేదు, వాళ్ళకు చీర ఒకటి.